ఆ అడవి లోపల భార్య భర్తలు పులుపుదే పట్టం చెల్లె మారి కిందికి వచ్చే వరకల్లా పైలమాల మీద కళ్ళ బిడ్డ సరోజనమ్మ కళ్ళ చూసింది. కొడకా ఓ కొడకా పులుభూపతి రాజు ఎవరో బిచ్చగళ్ళు వచ్చిన కొడుకాని పాలు పోసి పరమన్నం వండుకొని గా పైలమాల మీద కళ్ళ బిడ్డ అన్నగాని కన్నం పెట్టింది వలాల. అన్నగాని కన్నం పెట్టి అడవి వెళ్ళే మరి వెళ్ళిపోతుంది. చెల్లెలే ఏర్పాటు చేస్తుంది పెద్దన్నగాడు. చెల్లెరా ఓ చెల్లె సరోజనమ్మో, చెల్లెలని ఏర్పాటు చేస్తలేవా ఏ చెల్లె, ఒక్క తల్లి గర్భాన చెల్లె మనం శంకరాయి పుట్టాము చెల్లెరా, నేను తోడ పుట్టి అన్నగారిని బాణాపరెడ్డి చెల్లె, నా తప్పులు మన్నించి చెల్లె, నా ఒప్పులు మన్నించి చెల్లె అని గా పెద్దన్నగారు బాణాపరెడ్డి చెల్లె కాళ్ళ మీద పడడం వల్ల అప్పుడు కళ్ళ బిడ్డ సరోజన అన్నగాని ఏర్పాటు చేసింది. వాళ్ళ బాణాపరెడ్డి అన్న నేను ఎవరు ఏమన్నారా అన్ను, నీకు ఈ రోగం ఎట్లా వచ్చే అన్నయ్యా, నేను ఒక మాట వరకలేదు అన్నయ్యో, నా అన్నగాళ్ళు బతకాలని దీవెన పెట్టినా అన్న, నీ ఎండ ఏమైంది అన్నా, నీ బంగారం ఏమైంది అన్నా, నీ కళ్ళ బిడ్డ సరోజన ఊరికచ్చి కళ్ళ బిడ్డ అన్నగాని మీద పడ్డదవలారా. అన్నా బాణాపరెడ్డి ఈ అడవిల్లకైనా రాను, అన్నం ఉన్నదాలు ఆశ ఉన్నదాలు పెట్టి పొయ్యకున్న పేరున్నదాలు అన్నయ్యా, అన్నగాళ్ళే పెట్టి పొయ్యకున్న పేరున్నదాలు అన్నయ్యా, అన్నగాళ్ళు ఉన్నదాలని అన్నగాళ్ళు ఇంటికి అత్తయ్య అన్న, చీరబెట్ట కాడ కలం పెట్ట కలం పెట్ట కాడ పచ్చడాకు లోపల పది మెతుకులు పెట్టి నేను సంబరపడతా అన్నయ్యో, నేను సంతోషపడతారా అన్నా. ఏ అడవిలో అయినా అన్న తొంభై ఆవిడ పోయినా కానీ అన్నో తోడ పుట్టే తోడు దొరికేదన్నా. ఓ అన్న బాలాపరెడ్డి నీ గీరో పెట్ట అన్న అన్నగీరన మీద వాడి కలకల కలకల కన్నీరు దశలు అన్నవాడా. నేను ఏమో నేను ఏమో ఐదు చేసింది అసలు, నేను ఏమో కంటి మీద లెట్టిన ఎంత వరకు కూడా ఐదు దాలు చేసింది అసలు. ఆనాడు కళ్ళ బిడ్డ సరోజనమ్మ కలకల కలకల కన్నీరు తీసేవారు కల్లా, అయ్యో నా చెల్లెరా, మనం చేసిన కలివాయి కాదు చెల్లెరా, ఎక్కడ పోతే అయ్యో లోకాల శంకరుడు లోకాల శంకరుడు చేసేవారు కల్లా ఎండకొండ కైలాసం లోపల లోకాల శంకరుడు కళ్ళ చూసి ఓ కొడకా బాణాపరెడ్డి చెల్లే లగ్నం చేస్తే ఎండు పోతుంది, బంగారం పోతుంది, అహంకారం పడ్డది మీరు, మళ్ళీ మీరు మీ చెల్లె కాళ్ళ కాడికి పోయినరు మీరు. ఈ గౌరంత గంగమ్మ కొట్టాలి అహంకారం అడుగు పట్టాలని గోరడు ఊపిరి పట్టు లోకాల శంకరుడు అన్నగాని మీద వదిన మీద కొట్టేవారు కల్లా ఎప్పుడో ఇద్దరు అన్నగాని వదిలకైనా రోగం మాయమైపోతుంది, ఎప్పుడో మంచిగా అయిపోతుంది. కళ్ళ బిడ్డ సరోజనమ్మా ఓ అన్న మీ రాజ్యం ఏంది అన్న, నీ దేశం ఏంది అన్న, మన రాజ్యం ఉసుకోపురి పట్నం వెళ్ళిపోదాం అన్న, అలా మీరు ఏడుగురు అన్నగారు తండ్రి ఏళ్ళ రాజ్యం మీరేనల్లా అని కన్న బిడ్డ సర్వనామతో కన్న కన్న కొడుకు పులుభూపతి మహారాజుని ఎత్తుకొని అన్నగా అన్న తోలుకోనయ్యా.
చలో ఉస్కపూరి పట్నం రా రామ రామ,
ఉస్కపోరే పట్నం రా
ఉస్కపూరి పట్నం రా రామ రామ, అయ్యో అడవిలా రామ రామ, అవి ఏడేడు మేడాలే రామ రామ,
ఉస్కపోరే పట్నం రా రామ రామ. ఎలా పట్టరా రామ రామ. ఏడు ఏడు మేడాలే రామ రామ.
ఏడు మిద్దాలే రామ రామ, అవి లోపలేడు మిద్దాలే
ఏడు మిద్దాలే రామ రామ. లోపడేడు మిద్దాలే రామ రామ.
అవి లోనమ్ము మేడాలే రామ రామ, అవి ఉస్కపూరి పట్టం
నీలమ్మ మేడాలే రామ రామ. ఉస్కపోరే పట్నంలా రామ రామ.
పట్నం అంతా ఉన్నారా రామ రామ.
పట్నం ఉన్నారా రామ రామ.
అలల ఉస్కపూరి పట్నం ఏడేడు మిద్దల కలి ఏడు మేడల కచ్చవరకల్లా
ఏ
ఆ ఉస్కపూరి పట్నం లోపలైనా రాజాగరాజుల కళ్ళ చూసి దేశాల కళ్ళ చూసి, ఓ బిడ్డ సర్వదనమ్మ, నీ అన్నగాళ్ళు మంచోళ్ళు కాదు బిడ్డో, ఆనాడు నిన్ను ఎల్లగొట్టిన నేను ఎల్లగొట్టినందుకు వాళ్ళకు రోగం వచ్చింది బిడ్డ, మళ్ళా మా రాజ్యం ఎందుకు తోలుకత్తున్నావా అని ఆ రాజ్యంలో ప్రజల వరకు అన్నా మా మా అన్నగాళ్ళ గుణం మారిపోయింది, బుద్ధి మారిపోయింది అన్నా అని నా కన్న బిడ్డ సర్వదనమ్మ అన్నగాళ్ళ తోలుకోని రాజుల కసిరి మీద కాగితాలు కట్ట కలన్నారే పుల్ల అన్నగారు రాజుల కసిరి మీద కూర్చున్న పెట్టింది. ఆ కసిరి మీద కూర్చున్న పెట్టి అన్నలారా తండ్రి ఎన్న రాజ్యం మీరే అన్నయ్యో, పొద్దేడు దానాలు మా పేడు దానాలు చెయ్యాలా అన్నగాళ్ళకు బుద్ధిరికాలని చెప్పింది కన్న బిడ్డ సరోజనమ్మ. అన్న నేను పోతున్నాని అన్న, నా కన్న కొడుకు ఐదు సంవత్సరాల కన్న కొడుకు సాది పెద్ద చేసుకుంటా పులిభూపతి పట్టణంలో నేను ఉంటేనే అన్నలారా, పులిభూపతి పట్టణంలో నేను ఉన్ననాడు అన్నా నాకు కోళ్ళాగా పుట్టింది అన్నా, కోళ్ళాగా పుట్టింది ఏడితే ఎక్కడికేలో గుల్ల తాత వచ్చిండు.
పిన్ని
గుల్ల తాత తెలియదు, లోకాల శంకుడు తెలియదు అన్నారా. పిల్లగాడు ఆ కోళ్ళాగా అవుతారు పడమార్చి పిల్లగాడు పుట్టిండన్నా. నా కన్న కొడుకు పెరిగిన కొద్దీ అడవి లోపల ఏడు కమ్మల గుడిసె ఏడు బంగ్లాలు పెరుగుతున్నాయి అన్నలారా. వేరే రాజ్యాల పొట్టి పూటకు లేని వాళ్ళ గతి లేని వాళ్ళు నా పులిభూపతి పట్నం వచ్చి బతుకుతుర్రు అన్నలారా. వాళ్ళు బతుకుతుంటే ఎండి బంగారం దానం ఎత్తున్నా నేను రేపు రేపటి కల్లా నా కొడుకు పెరిగి పెద్దవాడైనాక కొడుకుతోడు ధర్మాలు చేపిస్తా నేను. నాకు సత్యాల కొడుకు నా కళ్యాణం కాక సత్యాల కొడుకు పుట్టిండు అన్న కొడుకు సాధి పెద్ద చేసుకుంటా పులిభూపతి పట్టణం లోపల ఉంటానా అని పులిభూపతి పట్నం వెళ్ళిపోయింది వరాల కన్న బిడ్డ సరోజనమ్మా. పులిభూపతి పట్టణం లోపల అడవిల్ల సరోజనమ్మ కొడుకు సాది పెద్ద చేసుకుంటా పులిభూపతి పట్టణం లోపల దాన ధర్మాలు చేసుకుంటా ఉంటున్న అడవిల్ల. అదే ఉసుకుపురి పట్టణం లోపల ఏడుగురు అన్నగాళ్ళు పెద్దవాడు బాణాపరెడ్డి ఏడుగురు అన్నగాళ్ళు కలిసి తండ్రి వేరు రాజుల కసి మీద కూర్చుండి అదే రఘురాముడు వెళ్ళినట్టురా శ్రీరాముడు వెళ్ళినట్టురా రాజ్యంబు ఏలవట్టనా వాళ్ళు దేశంబు ఏలవట్టనా వాళ్ళు ఎండమంట ఏటవట్టనా వాళ్ళు యమనాథదానం అంటరా వాడు తల్లి పట్టే చేత పట్టరా, అదే నాకు దారం అంటారా, దానా ధర్మాలు అయ్యా పట్టినా,
ధన ధర్మాలు
వాళ్ళు దండి పేరురా ఎల్లా పట్టినా.
తండ్రి పేరు
అలా ఏడుగురు అన్నగాళ్ళు ఉసుకపురి పట్టణం లోపల దాన ధర్మాలు ఎత్తున్నారట.
ఆయ్
తన తండ్రి రాజా ఓ వరదరాజు కన్నా ఏడు ఎక్కువ పేరెళ్ళుకుంటా ఉసుకపురి పట్టణం లోపల ఏడుగురు కొడుకులు ఉండని పులుభూపతి పట్టణం లోపల ఆడపిల్ల సరోజనమ్మ ఉండని గాని
ఆయ్
ఈయన రోజు నాడవాలా సింగారం గ్రామం లోపల కనకోని వారింటి లోపల తండ్రి గల్ల నారాయణ గౌడు లేడా అని తండ్రి పేరు మీద తిన్నది పేరు కాదు, తాగింది పేరు, ఇరవై గొర్రెలు కోసి ఇందు భోజనం పెట్టింది పేరు పెద్దది కాదా అని
ఆయ్
తండ్రి గల్ల నారాయణ గౌడు పేరు మీద ఇక్కడ పోతి బాబు ఏ రాజ్యం వెళ్ళిపోతే వారి నారాయణ గౌడు పేరు
పదివేలు
అది తీయచ్చా అది?
మీద తండ్రి నారాయణ గౌడు పేరు మీద నాకు
కింద కింద లైన్ లైన్ కనబడదు.
ఏడు రోజుల రాజక్కపేట గ్రామం నుంచి లింగం లింగమయ్య బృందాన్ని తీసుకొచ్చి రాజక్కపేట గ్రామం లోపల లింగమయ్య బృందాన్ని తీసుకొచ్చి పదివేల పదార్లు ఇస్తయ్యరారా.
ఆయ్ ఆయ్
అంతర్జాతీయ కళాకారుడు లింగమయ్య బృందాన్ని తీసుకొచ్చి ఆడవిల్ల సరోజనమ్మ కథ చెరువేటు సరోజనమ్మ కథ ఇడికి సంపూర్ణం నాతోలు.
ఆయ్ రామాయ్.
మరి కథకు సెలవు పెట్టిన వారైనా భార్య గల్ల భూలక్ష్మి, కొడుకు గల్ల కీర్తి
ఎంత పెద్ద ఉన్నాయి, బాగా దొడ్డు ఉన్నాయి.
అన్న ఇన్నూరే.
చేతులు ప్రభాకరు, మరి కొడుకు గల్ల జయమ, కొడుకు రామచంద్రరావు, కొడుకు కవిత, కొడుకు వెంకటి, కొడుకు జ్యోతి గారైనా
లేదంటే ప్లాస్టిక్ పైప్ అన్నా అది లొరగొట్టి పీల్చినట్టు
ఆయ్
బిడ్డగల్ల నవ్వ, అల్లుడు గల్ల రాజేష్, బిడ్డగల్ల గీత, అల్లుడు రామచంద్రము, బిడ్డ వినోద, అల్లుడు సత్తయ్య, బిడ్డగల్ల కీర్తి చేతులు సుకన్య, అల్లుడు గల్ల శ్రీనివాసు, మనవడు లక్ష్మణు, వాడు మనవడు విక్రము, మనవడు సతీషు, మనవడు క్రాంతి, మనవడు మనోజైనా,
ఆయ్
మనవరాలు జ్యోతి, మనవరాలు జ్యోత్స్న, మనమరాలు మమత, మనమరాలు శిరీష, మనవరాలు సింధు అయినా బిడ్డ పిల్లలైనా మనవడు అమరీష్, మనవడు స్వామి, మనవడు ఆశీష్, మనవడు శివ, మనవడు అఖిలేష్ అయినా మనవరాలు ఉమా, మనవరాలు మంజు, మనవరాలు సంధ్య, మనవరాలు అలేఖ్య, మనవరాలు అనూష, మనవరాలు అమూల్యలైనా మనమన మనవరాళ్ళు కలిసి కొడుకులు కోడళ్ళు కలిసి బిడ్డలు అల్లుళ్ళు కలిసి ఎక్కడ పోతివే బాపు నారాయణ, ఈ రాజ్యం వెళ్ళిపోతే ఓ తాత, ఓ తాత నారాయణ, ఓ తాత నీ పండు కొడుతున్నదే తాత, నీ పేరు మాత్రున్నది తాత, నేటికి పన్నెండు నెలలు అవుతున్నది తాతో, నీ పేరు మాత్రున్నది తాత, నీ పండు కొడుతుంది.
ఆయ్ ఆయ్ ఆయ్
రేపు తెల్లవారితే తాత ఎవరింటికి వాడు వెళ్ళిపోతే నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న పోతుంది తాతయ్యా, నువ్వు లేని నీ వాడు చిన్న పోతుంది తాత.
ఓ తాత నారాయణ, మేము చిన్నంగా ఉండంగానే తాత నా కొడుకు పిల్లలా అని చెప్పుకున్నావు తాత, నా బిడ్డ పిల్లలా అని చెప్పుకున్నావు తాత, మమ్మల్ని గౌరవంగా చూసుకున్నవే తాత. చక్కకెత్తుకోని తాత సందమామను చూపినావు తాత. తాత నువ్వు తొవ్వంట పోతుంటేనే తాత నీ పేరు పెద్దదున్న తాత, నీ దాపుదండదున్న తాతయ్యా. నువ్వు లేని ఇల్లు ఇల్లు చిన్నపోయింది తాత, నువ్వు లేని వాడ చిన్నపోయింది తాతయ్యా. ఓ తాత నారాయణ, సింగారం గ్రామంలో ప్రణయ తాత, తాత నువ్వు పెట్టింది పేరు తాతో. తాత నువ్వు వెళ్ళిపోతుంటే తాత నీ ఫోటో చూసుకుంటా మాకు ఏడిసే కాలం వచ్చా తాతయ్యో తాత.
ఏ
అయ్యో నా కొడుకు బిడ్డలారా, నా కొడుకులారా, నా మనవల మనవరాలు నేను వెళ్ళిపోతున్నా, నా బాకీ తీరింది మనవలు మనవరాలు, నా అన్న ఒడిసింది బిడ్డలారా, దొంగ పూల బాట నాది, నా బాకీ తీరింది, నేను వెళ్ళిపోతున్నా మనవల మనవరాళ్ళ అని.
ఆయ్.
అయ్యో రామ రామ రామ, ఏడు మీ తాత రామ,
అయ్యో రామ రామ రామ. అయ్యో రామ రామ రామ.
ఎడగాను రాడు రామ.
అయ్యో రామ రామ రామ.